దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. దేవుని మహాకృపను బట్టి కోరుకొండ మండల United pastors fellowship ఈరోజు అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కోరుకొండ గ్రామం సమీపంలో వెస్ట్ గానుగూడెం ప్రాంతంలో పరిచర్య చేస్తున్న దైవజనులు రెవరెండ్ ఐజాక్ జానా గారి యొక్క మందిరంలో ఈరోజు UPF సేవకుల అత్యవసర సమావేశం జరిగింది. ఈ సమావేశంలో తూర్పుగోదావరి జిల్లా pastors fellowship నాయకులు వారు సేవకులకు ఇచ్చినటువంటి కొన్ని సూచనలను, కొన్ని ఆదేశాలను, మరి ఫెలోషిప్ అభివృద్ధి కొరకు వారందరూ తెలియపరిచినటువంటి మాటలను ఇక్కడ నాయకులుగా మేమందరం కలుసుకొని కొన్ని విషయాలు చర్చించడం జరిగింది. ప్రాముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర pastors fellowship అధ్యక్షులుగా ఉన్న బిషప్ ప్రతాప్ సిన్హా కోమనపల్లి గారికి యునైటెడ్ pastors fellowship తరపున మా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు మేము తెలియచేస్తా ఉన్నాం. అలాగే తూర్పుగోదావరి జిల్లా pastors fellowship క్యాబినెట్ నాయకులుగా ఉన్న రెవరెండ్ జుహాని హలోనన్ అయ్య గారికి, అలానే రెవరెండ్ టాటా విక్టర్ అయ్య గారికి, రెవరెండ్ సుధీర్ కుమార్ అయ్య గారికి, రెవరెండ్ విజయసారథి అయ్య గారికి, అలానే UPF వ్యవస్థాపకులుగా ఉన్నటువంటి డాక్టర్ మోజెస్ బాబు అయ్య గారికి కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు మేము తెలియచేస్తా ఉన్నాం. ఎందుకంటే క్యాబినెట్ నాయకుల యొక్క ఆలోచన మేరకు, ప్రతాప్ సిన్హా గారి యొక్క ఆలోచన మేరకు సేవకుల యొక్క సంక్షేమాన్ని గుర్తించి వారు క్షేమంగా ఉండాలని, వారి పరిచర్యలన్నీ బలముగా ముందుకు నడిపించబడాలని, సేవకుల కుటుంబానికి ఒక భరోసాగా తూర్పుగోదావరి జిల్లా pastors fellowship తరపున వారు ఇన్సూరెన్స్ ప్రారంభించడం అనేది మా అందరికీ చాలా సంతోషం అనిపించింది. ఈ సందర్భంలో మేమందరం UPF తరపున మీకు మా ప్రత్యేకమైనటువంటి వందనాలు మరియు కృతజ్ఞతలు మేము తెలియచేస్తా ఉన్నాం. రానున్నటువంటి దినాలలో తూర్పుగోదావరి జిల్లా pastors fellowship లో మేము ఇంకా మమేకమై వారితో కలిసి నాయకుల యొక్క ఆలోచన మేరకు UPF ని బలోపేతం చేయాలని, అనేక మంది సేవకులను కలుపుకొని ఐక్యతతో ముందుకెళుతూ ప్రతి దైవజనుడి కుటుంబానికి మరి సంక్షేమం అందేటట్లు మా వంతు కృషి మేము చేస్తూ, అలానే నాయకుల యొక్క ఆలోచన మేరకు మేము అందరం నడుచుకుంటామని తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈరోజు మా సమావేశంలో మరొక విషయాన్ని కూడా మా UPF founder గారి ద్వారా మేము తెలుసుకున్నాం. ఎవరైతే సేవకులైనటువంటి వారు ఉన్నారో గవర్నమెంట్ తరపున కూడా మరి ఇన్సూరెన్స్ వారికి లభించేటట్లు, ఒకవేళ ఎవరైనా దైవజనుడు ప్రమాదవశాత్తు మరణిస్తే వారికి 10 లక్షల రూపాయలు గవర్నమెంట్ ద్వారా వచ్చేటట్టు ఇన్సూరెన్స్ ను కూడా మరి వారు ఆలోచన చేస్తున్నారని తెలియచేశారు. ఈ రెండు ప్రణాళికలు చాలా విజయవంతంగా ముందుకెళ్ళినట్లు ఈ వీడియోను వీక్షిస్తున్న మీరందరూ ప్రార్థించాలని తెలియచేస్తా ఉన్నాను. మరి అప్పటికప్పుడు తెలియజేయగానే ఈ ఫెలోషిప్ అత్యవసర సమావేశానికి విచ్చేసినటువంటి బిషప్ దైవప్రసాద్ అయ్య గారిని బట్టి, దైవజనులు సీనియర్ దైవజనులు రెవరెండ్ జ్ఞానేష్ అయ్య గారిని బట్టి, అలానే దైవజనులు సీనియర్ దైవజనులు ప్రకాష్ రావు అయ్య గారిని బట్టి, ఆశీర్వాదం అయ్య గారిని బట్టి, అలానే దైవజనులు ఇసాక్ గారిని బట్టి, దైవజనులు ఐజాక్ జానా గారిని బట్టి, అలానే దైవజనులు అబ్రహాం గారిని బట్టి, అలానే దైవజనులు కిషోర్ గారిని బట్టి, అనిల్ గారిని బట్టి, అలాగే జయరాజ్ గారిని బట్టి నేను సంతోషిస్తూ వీరందరి తరపున నేను మీకు మరొకసారి హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తా ఉన్నాను. UPF ని బలపరుస్తున్న ప్రతి ఒక్క దైవజనుడికి, దైవజనురాలకు మా నిండు హృదయపూర్వక వందనాలు. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను బహుగా దీవించి మనందరి పరిచర్యలను ఆయన రాజ్య వ్యాప్తిలో దేవుడు విస్తరింపచేసి స్థిరపరచును గాక. ఆమేన్.